ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం ఈ మూడు వస్తువులే. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2025వ సంవత్సరం మే నెలలో ఈ వస్తువులు మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ మే నెలలో ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు, ఆ వస్తువులను ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు? అయితే అసలు ఈ కుంభరాశి వారికి ఈ మే మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది, అటువంటి పూర్తి విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతబీజం నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందినవారు. ఈ రాశి చక్రంలో ఈ రాశి 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వారి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ కుంభరాశి వారు జీవిత ప్రారంభంలో తెలుసో తెలియక చేసిన తీసుకున్న కొన్ని నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం కానీ మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచులంచులకు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కూడా కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వారి పట్ల కుంభరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తే మీరు ఖచ్చితంగా నమ్మి మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో జాతకం ప్రకారం చూస్తే వీరు ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో అయితే ఉన్నాయి.
మీ జీవితంలో ఇటువంటివి జరగపోవచ్చు, అంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశం కూడా ఉంటాయి. మీరు మానసిక క్షోభకి గురి అవి అటువంటి అంశాలు కూడా మీ జాతకంలో ఎన్నో కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవలసిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపున బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకుని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కుండడం జరుగుతుంది. మనం చాలా సందర్భాలలో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులు కుంభరాశి వారికి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో మీరు జీవిత భాగస్వామి తరపున వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వారి తరపున బంధువులు కూడా కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశం కూడా ఉంటాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతోగానో కృషి కూడా చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వాములు కనిపిస్తూ ఉంటాయి. ఇక పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. ఎందుకు అంటే వేరి కోరి మీరు కష్టాలను ఇబ్బందులను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది కాబట్టి. అలానే ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా కుంభరాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కలిసి వస్తుంది. ఈ పరిస్థితులలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు.
లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా సాగుతుంది. కాబట్టి కుంభరాశికి చెందిన పురుషులు ఈ విషయాలను గమనించి ముందుకు సాగవలసి ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమయ్యి ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాలలో మీరు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే కుంభరాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ మే మాసంలో ఈ ఒక్క వస్తువును మాత్రం మీరు ఎవరికి కూడా అస్సలు సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కూడా కావచ్చు, అస్సలు కూడా ఇవ్వకూడదు అండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం వేరే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఈ విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క వస్తువుని విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీరు గమనించవలసిన విషయం ఏమిటి అంటే మీరు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీకు ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటారు కూడా. ఇక ముఖ్యంగా ఈ మే మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. కాబట్టి ఆ వస్తువులు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే గనక సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు కూడా ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటివి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానీ, ఎదురింట్లో ఉండేవారిని కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు ఉండేవాళ్ళని వారి దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అస్సలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. అంటే ఈ మాసంలో కుంభరాశి వారు లవంగాలు కానివ్వండి, యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా సరే దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. అంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. గమనించుకోండి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అంతేకాని మొహమాటానికి పోయి మీరు లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి కుంభరాశి జాతకులు ఈ మే మాసంలో ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుని మీరు చాలా జాగ్రత్తలు ఉండవలసిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారి పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉండే ఈ వస్తువులేనండి. వీటిని వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరు తగ్గించుకోండి. అవును, నిజమేనండి. చాలాసార్లు మన ఇంట్లో ఉన్న కొన్ని మనకి తెలుసో తెలియని వస్తువులు ఉంటాయి. వాటి గురించి మనకి చాలా రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కూడా. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలి. ఇక అటువంటి వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విధాలుగా కూడా చెప్తూ ఉంటారు, ఇలా చేయవద్దు, అలా చేయవద్దు అని. ఈ సమయంలో బయటకు వెళ్ళి ఈ వస్తువును ఇక్కడ పెట్టవద్దు అని చెప్పేసి ఎప్పుడూ చెప్పేస్తూ ఉంటారు. కానీ మనమేమో ఏంటి వీరు చాదస్తం, ఇలా మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటాము. కానీ నిజానికి చెప్పాలి అంటే వాళ్ళు చెప్పేది మాత్రం 100కి 100% కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవాలతో చెప్తూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వీటి గురించి చెప్తున్నారు. ఈరోజు మనం ఈ వీడియో అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా చాలా వివరంగా తెలుసుకుందాం. ఇక మన కష్టాలను మనమే తొలగించుకుందాం. మనందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువులలో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉంటుందో అటువంటి వస్తువులలో ఎక్కువ శాతం మనకి నెగిటివ్ అనేది కనపడుతూ ఉంటుంది. చాలా రకాల వస్తువులలో ఇంట్లో పెట్టేస్తూ ఉంటాం. అవి ఎటువంటి ఫలితాలను తగ్గిస్తుంది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలండి. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళు పిల్లలకి చిన్నవైపోయి ఉంటాయని పెద్దవాళ్ళు యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే అని, లేదంటే ఎక్కడో ఒక చోట మనకి ఎవరో ఒకరు ఇవ్వడానికి పనికొస్తారులే అని చినిగిపోయిన బట్టలు కానివ్వండి, కలర్స్ పోయిన బట్టలు కానివ్వండి, ఈ విధంగా వాడని బట్టలు ఉంటే వాటన్నిటిని కలిపి ఒక మూటలా కట్టేసి పెట్టేస్తూ ఉంటారు. అలా అస్సలు ఎప్పుడు కూడా చేయకూడదండి. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళే అవుతారట. పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచకూడదు. వీలైతే దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. లేదా అని అనుకుంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ, లేదంటే బాగా కాస్త ఈ మధ్య చాలామంది ఎక్కువగా విగ్రహాలు లాంటివి బయటకు మనకి కృష్ణుడు బొమ్మ, వేరే దేవుడి బొమ్మలు ఇటువంటివి తీసుకుని వస్తూ ఉంటారు. అవి ఒక చోట కాస్త చిట్లినా సరే వాళ్ళు మిగతా బొమ్మ అంతా చాలా బాగుంది అని చెప్పేసి ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడు బొమ్మలు కావచ్చు, లేదా పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కూడా కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో కొంచెం కూడా చిట్లిన, క్రాక్ వచ్చిన అటువంటి వస్తువులను అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఈ విధంగా మీరు చేస్తే మీకు డబ్బుకు సంబంధించినవి ఎంతో కొంచెం నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఎటువంటి పటాలు కానివ్వండి, విగ్రహాలు కానీ ఉంటే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసేయండి. ఇక చాలామంది చేసేది ఏమిటంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలవి తీసుకుని వచ్చి పెట్టేస్తూ ఉంటారు దేవుడి పటాలు. అలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయట. కాబట్టి అటువంటివి కూడా ఎప్పుడు ఆ పొరపాట్లు కూడా చేయకండి. ఇక తర్వాత వస్తువు ఏమిటి అంటే మిద్దెల పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఏవైనా సరే, ఎటువంటి వస్తువులైనా సరే వాటన్నిటిని ఎప్పుడొకప్పుడు మనకి ఏదైనా అవసరం వస్తుందిలే అని చెప్పేసి అక్కడ స్టోర్ చేస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు కూడా చేయకూడదు. ఇంటిపైన పక్కన కానీ వాటిని పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇలా కానీ మీరు చేస్తే ఫైనాన్షియల్లో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయట. మీకు అంటే డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అవుతూ వస్తాయట. ఇక ఇటువంటి వస్తువులు ఇంట్లో చుట్టుపక్కల కానివ్వండి, ఇంటిపైన పెడితే మాత్రం పితృదోషం కూడా తగిలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుంభరాశి జాతకులు గమనించుకోండి, ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి.
ఇక ఎవరైనా సరే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు అంటే, లేదా వాళ్ళు చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా ఎక్కడికైనా తీర్థయాత్రకు వెళ్చారు అంటే వాళ్ళు దిష్టికి సంబంధించి ఏవైనా తాడులు కానివ్వండి, మెడలో కట్టుకున్న తాయెత్తులు కానివ్వండి, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్, ఉంగరాలు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఇటువంటివి కూడా దేవుడి గదిలో పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టేసి తర్వాత వేసుకుందాంలే అని అనుకోని, పిల్లలకి వేద్దాంలే అనుకోని అలా పెట్టేస్తూ ఉంటారు. ఇటువంటివి కూడా అస్సలు ఇంట్లో ఉంచరాదు అండి. ఎందుకు అంటే ఒక్కొక్క స్టోన్ అనేది ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అవి పనిచేస్తాయి. మీకు తెలిసి స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో వేరుపరచుకోవడం మంచిది. ఎవరు ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా అని తీసుకొచ్చారు అని చెప్పేసి వేసుకోవడం, ఇటువంటి పనులు అస్సలు చేయకండి. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో వస్తూ ఉంటాయి. ఇక చాలామంది చేసే పని ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతూ ఉంటారు. విరిగిపోయిన గిన్నెలు కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, తిండి తినే ప్లేట్స్ కూడా కానివ్వండి, వాస్తుకు సంబంధించిన దోషాలు కూడా కలిసి వస్తాయట. ఎప్పుడు కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదు. ఇక ముఖ్యంగా గ్లాస్ సంబంధించిన గ్లాస్ ఐటమ్స్ ఏమైనా సరే పగిలిపోతే వాటిని అస్సలు కూడా ఇంట్లో ఉంచరాదు. తక్షణమే తీసి బయటపడేయాలి. ఇక చాలామంది చేసేది ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్కి ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి తాజ్మహల్ ఫొటోస్ను, పడవలో నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళుకు సంబంధించినవి అటువంటి స్క్రీన్ కానివ్వండి, వాటిని పెట్టేస్తూ ఉంటారు. వాటిని కూడా ఎప్పుడు కూడా ఇంట్లో మనం పెట్టుకోకూడదు, అమ్ముకోకూడదు. ఎందుకు అంటే తాజ్మహల్ అందరికీ తెలిసిందే కదా, ప్రేమకి శిఖనమని. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి, దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. అవి ఎంత కాదనుకున్నా ఒక సమాధి మీద కట్టిన మహలే అన్నమాట. అటువంటి వాటిని మీద అటువంటి వస్తువుల్ని ఒకరికి ఇవ్వరాదు, ఇంట్లోకి తెచ్చుకోరాదు, పెట్టుకోరాదు కూడా. ఇక మునిగిపోతున్న ఓడల్లో ఉన్న పడవలు ఇటువంటివి కూడా ఇంట్లో పెట్టుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. అలా చేస్తే మనకి మెంటల్గా డిస్టర్బ్ అనేది మనకి కలుగుతూ ఉంటుందంట. ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది మనకు ఉండదు, శాంతి అనేదే ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారట. ఇక చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఏమిటి అంటే అలమారులో బట్టలు, నగలు, డబ్బులు ప్రతి ఒక్కటి ఇంపార్టెన్స్ డాక్యుమెంట్స్ పెడుతూ ఉంటారు.
అటువంటి అలమార్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని చెప్పేసి కోరుకునే స్థలం. అటువంటి అలమారులో ఎంతో నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు అలమారులు తుప్పు పట్టిపోయి ఉంటే పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే యూజ్ చేస్తూ ఉంటారు. అస్సలు అలా యూజ్ చేయకూడదు. ఇక చాలామంది అలమారులు వస్తువులు తీస్తారు, కానీ ఆ తర్వాత వాటిని తలుపులు వేయరు. ఊరికి అలా ముందుకు వేసేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. అలా చేస్తే డబ్బు అనేది నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతాయో అదే విధంగా ఖర్చు అనేది అయిపోతుందట. అలా అస్సలు చేయకండి. ఇంట్లో ఎప్పుడు కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఇంట్లో ఉంచుకోకండి. అలా ఉండడం మూలంగా కూడా ఎప్పుడు కూడా మీ ఇంట్లో దారిద్ర్యాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదు. అలాంటిది ఏదైనా ఉంటే వెంటనే వాటిని మార్చేసుకోవాలి. ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ మనం స్టాప్ చేసుకున్న వాళ్ళమే అవుతాం. మొత్తం ఇంట్లో బూజులు కూడా ఉంచరాదు. ఇటువంటివన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటే మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేవి మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందండి. నెగిటివ్ అనేది చిన్నగా తగ్గిపోతుంది, చిన్న చిన్నగా. చూశారు కదండి, ఎటువంటి వస్తువుల మూలంగా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయో. మీ ఇంట్లో కూడా ఇటువంటి ఉన్నా తక్షణమే తీసి బయటపడేయండి. మీ అదృష్టాన్ని మీరు ఆహ్వానించండి. మీ దారిద్రాన్ని మీరే ఇంటి నుంచి బయటపడేయండి. చూశారు కదండి, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.